Hi friends, Hitman versus Chase Master మధ్య ఈరోజు హై వోల్టేజ్ మ్యాచ్ జరగనుంది. అదే ముంబై ఇండియన్స్ వర్సెస్ rcb. గత మ్యాచ్లో గాయం కారణంగా దూరమైన rohitsharma ఈరోజు మళ్ళీ రానున్నారు. అదేవిధంగా ఎన్ని రోజులు 4 మ్యాచ్లు దూరమైన గన్ బౌలర్ బూమ్రా కూడా ఈరోజు మ్యాచ్లో ఉంటారంట. అదేవిధంగా ఇప్పటివరకు 95 బంతులు ఎదుర్కొన్న Virat Kohli బూమ్రా బౌలింగ్లో 140 రన్స్ చేశారు. అదేవిధంగా బూమ్రా 5 సార్లు viratkohli అవుట్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే హెడ్ హెచ్ కూడా 33 మ్యాచ్లు ఆడే ఈ రెండు జట్లు 19 మ్యాచ్లు వచ్చేసరికి mi గెలిచింది, 14 మ్యాచ్లు వచ్చేసరికి rcb గెలిచింది. ఈ రోజు ఎవరు గెలుస్తారని దానిపై మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కూడా కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ధోనీ రిటైర్మెంట్ ప్రకటిస్తాడని చాలా ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై ధోనీ స్పందించడం జరిగింది. తనకి ఇంకా 43 ఏళ్ళని, ఈ సీజన్ ఇంకా తను ఆడుతున్నానని, అయితే మరొక 10 నెలల్లో తనకి 44 సంవత్సరాలు వస్తాయని, అయితే 44 సంవత్సరాలు రావడానికి ఇంకొక సీజన్ టైం ఉంది కాబట్టి తను నెక్స్ట్ సీజన్ ఆడాలా వద్దనేది తన శరీరం సహకరిస్తుందా లేదనేది తెలుసుకొని ఆ నిర్ణయం తీసుకుంటా అంటున్నారు. ఇప్పుడు ధోనీ రిటైర్మెంట్ గురించి ఎంత ప్రచారం ఎందుకు జరుగుతుందంటే, చెన్నై ఆల్రెడీ 4 మ్యాచ్లు ఆడి 3 ఓడిపోయింది. కాకపోతే అందులో 3 గెలవాల్సిన మ్యాచ్లే ఓడిపోయింది. దీనికి కారణం ఏంటంటే ఫినిషింగ్ అనేది చెన్నైలో సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు, అందువల్లే చెన్నై ఓడిపోతుంది. అయితే ధోనీ ప్లేస్ వేరే వాళ్ళకి ఇస్తే చెన్నై గెలిచే అవకాశం ఉంటుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే గత సీజన్లో చూసుకుంటే అదే ప్లేస్లో వచ్చి ధోనీ ఎన్నో విజయాలు అందించడం జరిగింది. ఇప్పుడు ఆ విజయాలు అందించలేకపోవడం కాక సింగిల్స్ మాత్రమే చేస్తున్నారు, అంతగా స్కోర్ ఏం చేయలేకపోతున్నారు. ధోనీ ప్లేస్ వేరొకరికి ఇస్తే చెన్నై గెలుస్తుందని అభిప్రాయపడుతున్నారు చాలామంది. ఫ్రెండ్స్, మన కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. Thank you.